సంవత్సరాలుగా కూడా ఆత్రేయపురం ఉత్సవం పేరుతో భారీ స్థాయిలో ఇక్కడ పోటీలు నిర్వహిస్తున్నారు. విషయాన్ని మనం విజువల్స్లో చూడవచ్చు. జనమంతా కూడా జనసంద్రంగా మారిపోయింది. విజువల్స్ లో చూస్తున్నాము, భారీ స్థాయిలో జనమంతా కూడా తరలి వచ్చి పోటీలను తిలకిస్తున్న దృశ్యాన్ని
అందరినీ కలుపుకుంటూ కూటమి నాయకుల యొక్క సభ్యులు బండారు సత్యానందరావు గారు, ఆర్డీఓ శ్రీకర్ గారు చేతుల మీదుగా ట్రయల్ రన్ ని స్టార్ట్ చేశారు. తమ అమూల్యమైన హస్తంతో డ్రాగన్ పడవ నాడు భీమవరం మూడు టీములు కోడి పుంజల్లో వస్తున్నాయి. ఆ బ్లాక్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి బాబు? అయ్యి బాబాయ్ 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 బాబోయ్, ఏం ఊపుతున్నారండి బాబా. అబ్బా అబ్బా అమ్మాయి
ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే, ఇంకా అసలైంది ముందుంది.
స్రవంతి, ఈ రంగు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏ రంగు అమ్మా?
నన్నే అడిగారా?
అబ్బా.
Come on everybody, గట్టిగా చప్పట్లు.
super. ఏమన్నా బ్లాక్ డ్రెస్ ఎక్కడండి గురువుగారు? భీమవరం బుల్లెలు, ఏలూరు కోడి పుంజులు, పందెం పుంజులు, సూపర్ అండి.
పల్నాడు పులిబిడ్డలు కూడా.
ఇవన్నీ కూడా రెగ్యులర్ గా జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ కొత్తపేట నియోజకవర్గమే కాదు, కోనసీమ అంతా కూడా పర్యాటక హబ్గా ఏర్పడాలని. కోనసీమలో పలు అందాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నది ఏమీ లేదు. ఒక వ్యవసాయం తప్పితే ఏ ఆధారం.
అనిల్, అనిల్, మైక్ ఆన్ చేయమని మైక్.